అందరికీ నమస్కారం. నేను ప్రసాద్ రైతు నేస్తం నుంచి. ఈ ఎపిసోడ్లో మనం సైలేజ్ గురించి వెంకటశేషయ్య గారి ద్వారా తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అండి ప్రసాద్ గారు.
అసలు ఏంటి సార్ సైలేజ్ అంటే ఏంటి, ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
అంటే సైలేజ్ అని అంటే మనం పచ్చగడ్డిని నిల్వ చేసుకునేటువంటి ఒక పద్ధతి అన్నమాట. ఈ పచ్చగడ్డి బాగా ఎక్కువగా ఉన్నప్పుడు దాన్ని మనం చెడిపోకుండా నిల్వ చేసుకునే పద్ధతి దీన్నే సైలేజ్ పద్ధతి అంటారు. ఆ ఉత్పత్తి అయిన ఏదైతే ఉందో పచ్చగడ్డిని ఆ సైలేజ్ అంటారు అనమాట.
అంటే పచ్చగడ్డి అంటే ధాన్యపు జాతి, పప్పు జాతి రెండింటిని మనం సైలేజ్ చేసుకోవచ్చు అండి.
సాధారణంగా మనం సైలేజ్కి కాండం లావుగా ఉన్న పశుగ్రాసాలు ఉపయోగపడతాయి అన్నమాట. ముఖ్యంగా మొక్కజొన్న కానీ, అట్లానే జొన్న, సూపర్ నేపియర్ కానీ, హైబ్రిడ్ నేపియర్ ఏదైనా కానీ, లేదా ఈ జూరీ గ్రాసు, ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. అయితే ఈ పప్పు జాతి పశుగ్రాసాల్లో కాండం అనేది పలచగా ఉంటుంది. ఎందుకంటే కాండం పలచగా ఉన్న పశుగ్రాసాల్లో మరి ఈ శక్తినిచ్చే పదార్థాలు తక్కువగా ఉంటాయి కాబట్టి ఈ సైలేజ్ అనేది మంచిగా తయారు కాదు. కాబట్టి అవి చేసుకోవచ్చు.
సూటబుల్ కాదండి అసలు అది.
అయితే వాటిలో మనం ఎక్కువగా బెల్లాన్ని, మరి మడ్డి బెల్లాన్ని కానీ మొలాసిస్ని కానీ కలపాలి.
ఓకే
ఎందుకంటే దానిలో శక్తినిచ్చే పదార్థాలు, ఈ సైలేజ్ అనేది ఒక ఫెర్మెంటేషన్, కంట్రోల్ ఫెర్మెంటేషన్ ద్వారా ఉత్పత్తి అయ్యేటటువంటి ఒక పదార్థం కాబట్టి తప్పనిసరిగా దీన్ని మనం తయారు చేసుకునేటప్పుడు న్యాచురల్గానే వాటిలో ఎక్కువ శక్తినిచ్చే పదార్థాలు ఉంటే మంచి సైలేజ్ తయారవుతుంది.
ఓకే సార్, ఇప్పుడు మనకున్న ఈ మీరు చెప్పిన పశుగ్రాసాల్లో సూపర్ నేపియర్ కానీ మన జూరీ గ్రాస్ కానీ ఎక్కువ దిగుబడి వస్తుంది. ఒకవేళ రైతులకి కనుక పచ్చి పశుగ్రాసంగా వాడుకోవడానికి పోను మిగిలింది అనుకోండి, ఈ రెండు గ్రాసులను ఎలా సైలేజ్ చేయాలి చెప్పండి సార్. సూపర్ నేపియర్, జూరీ గురించి
సాధారణంగా మనం ఏంటంటే ఇప్పుడు సూపర్ నేపియర్ 45 నుంచి 50 రోజుల్లో కట్ చేసి జూరీ కానీ కట్ చేసి మనం సైలేజ్ చేసుకోవాలి. అదే మేపుకోవాలి.
రెండింటికి ఒకే పద్ధతి సార్ సైలేజ్ ఒకటే ఒకటి చెప్పండి సార్.
సైలేజ్ అన్నిటికి కూడా ఒకే పద్ధతి. ఇప్పుడు సైలేజ్ అనేది ఏం లేదు, మనం ఈ పచ్చగడ్డి బాగా ఎక్కువగా ఉన్నప్పుడు వాటిని నిల్వ చేయాలి ఈ గాలి తగలకుండా. దాన్ని రకరకాల పద్ధతుల ద్వారా రైతు చేసుకోవచ్చు అనమాట. వీటిలో ప్రధానంగా మనం చూసినట్లయితే ఈ సైలేజ్ని రైతులు చాలా తక్కువ ఖర్చుతోటి మరి ఈ గుంట లేదా పిట్ మెథడ్ అంటారు, ఆ మెథడ్ ద్వారా తయారు చేసుకోవచ్చు. అయితే రైతు ఎంత సైలేజ్ చేసుకోవాలనేది ఒక ప్లాన్ కూడా చేసుకోవాలి. ఇప్పుడు ఉదాహరణకి ఒక 4 పశువులు ఉన్న ఒక రైతు ఉన్నాడు. ఆ 4 పశువులు ఉన్న రైతు ఎంత సైలేజ్ సుమారు మనకి ఒక 4 నెలలు ఈ పశుగ్రాసం కొరత ఉందనుకుందాం, ఉన్నప్పుడు ఎంత సైలేజ్ నిల్వ చేసుకోవాలనేది మొట్టమొదటిగా లెక్కించుకోవాలి.
ఒక్క నిమిషం ఇక్కడ పచ్చి పశుగ్రాసం జరిగిన రోజులు సైలేజ్ అవసరం పడతా సార్, లేకపోతే అప్పుడు కూడా ఇవ్వచ్చా సైలేజ్?
మనకి పచ్చి పశుగ్రాసం దొరికినంత వరకు సైలేజ్ అవసరం ఉండదు.
ఉండదు. Okay sir.
పశుగ్రాసం లేని నెలలో ఏదైతే వేసవకాలం ఉంటుందో ఆ కాలాల్లో మనం మరి ఈ పశుగ్రాసానికి వాడుకోవచ్చు.
సైలేజ్ని.
సైలేజ్ని అంటే ఉదాహరణకి మనకి రోజుకు ఒక 20 కిలోలు సైలేజ్ పశువు తింటుందనుకుంటే రోజుకి 4 పశువులు ఉంటే ఇక 80 కిలోలు అవసరం అవుతుంది.
ఓకే. 80 అవునండి.
మనకి సుమారు 4 నెలలకు కనుక మనం లెక్కించుకున్నట్లయితే సుమారు 9600 కిలోలు అంటే ఒక 10 టన్నులు సైలేజీ చేసుకున్నట్లయితే 4 పశువుల నుంచి 5 పశువులకి మనం ఇబ్బంది లేకుండా మేపుకోవచ్చు అనమాట.
4-5 పశువులు, 4
దీన్ని మనం రైతు ఏం చేసుకోవాలనుకుంటే ఒక సింపుల్గా చేసుకోవాలనుకుంటే గోతిని తీసుకోవాలి. అంటే ఒక క్యూబిక్ మీటర్ స్థలంలో 16 కిలోల ఏది గడ్డి నిల్వ చేసుకోవచ్చు అనమాట. అంటే పచ్చిగడ్డిని మనం పాత్ర పద్ధతి ద్వారా నిల్వ చేసుకోవచ్చు.
16 కిలోల పచ్చిగడ్డ సార్, 16 కిలోల సైలేజ్ పచ్చిగడ్డ. క్యూబిక్ మీటర్ అంటే మీటర్ పొడవు, మీటర్ వెడల్పు, మీటర్ లోతు.
వెడల్పు మీటర్ లోతు ఉండే విధంగా మనం కనుక లెక్కేసుకున్నట్లయితే మరి సుమారు ఈ 9600 నుంచి 10,000 కిలోలు అంటే 10 టన్నులు నిల్వ చేసుకోవాలంటే ఒక సుమారు 600 క్యూబిక్ మీటర్ల స్థలం కావాల్సి వస్తుందన్నమాట.
ఓకే.
ఈ 600 క్యూబిక్ మీటర్ల స్థలం కావాలంటే సుమారుగా రైతు ఒక 20 అడుగుల పొడవు, 6 అడుగుల వెడల్పు, 5 అడుగుల లోతుతోటి మనం ఒక గోతిని తీసుకోవాలి. గోతిని తీసుకున్న తర్వాత దాంట్లో అడుగున ఏది మన ప్లాస్టిక్ షీట్ ఏదైనా సిల్పాలిన్ షీట్ కానీ లేదా ప్లాస్టిక్ షీట్ కానీ వేసుకున్నట్లయితే మరి ఈ వర్షాకాలంలో ఈ చెమ్మ ఏదైనా తేమ కానీ లోపలికి వెళ్లకుండా ఉంటుంది.
షీట్
తర్వాత మన దగ్గర ఎక్కువగా ఉన్న ఈ పశుగ్రాసాన్ని మనం ఎందుకంటే 45 నుంచి 50 రోజులు లోపల వీటిని మరి కట్ చేసి మేపుకోవాలి.
మ్యాప్ పశువులు మేపాలి,
ఆ తర్వాత మేపే కొంది మనం ఈ వీటిలో ఎక్కువగా మరి గట్టి పడిపోయి పీచు ఎక్కువగా వచ్చేసేసి పశువు తినకపోవడం వృధా కావడం జరుగుతూ ఉంటుంది. ఆ నివారించడానికి మనం సైలేజ్ పద్ధతిని ఎంచుకోవచ్చు. ఈ విధంగా మనం సైలేజ్ తయారు చేసుకోవాలనుకున్నప్పుడు ఈ పచ్చగడ్డిని కట్ చేసిన తర్వాత ఒక పూట పొలంలో పెట్టుకున్నట్లయితే దానిలో తేమ శాతం తగ్గాలి.
ముక్కలు కట్ చేసి అట్లా పెట్టాలి సార్ పొలంలో.
మనం సైలేజీ తయారు చేసుకునేటప్పుడు పశుగ్రాసాన్ని కట్ చేసి చేలోనే ఒక పూట వదిలేస్తే దాంట్లో సాధారణంగా తేమ శాతం కట్ చేసినప్పుడు 75% ఉన్న తేమ 65% తగ్గాలి.
ఒక్క నిమిషం సార్, చేలో వదిలేసేటప్పుడు అట్లా కుప్పగా వదిలేయచ్చా లేకపోతే అట్లా కొంచెం
మామూలుగా మనం కట్ చేసినప్పుడు ఎలాగైతే ఈ పరిచి ఉంటుందో దాన్ని అట్లానే వదిలేసేస్తే కొంచెం ఆరుతుంది. ఆరిన తర్వాత దాన్ని మనం తీసుకొచ్చేసేసి మొట్టమొదటిగా ముక్కలు ముక్కలుగా కట్ చేయాలి అండ్ చాప్ కట్టర్ ద్వారా. కట్ చేసిన తర్వాత మనం ఒక చిన్న పరీక్ష చేసుకోవాలి, హ్యాండ్ గ్రాబ్ టెస్ట్ అంటారు. ఒక గుప్పెడద మనం తీసుకొని దాన్ని గట్టిగా కనుక నొక్కినట్లయితే మనం గుప్పెడ ఇట్లా తీసినప్పుడు ఆ పశుగ్రాసం ఏదైతే ఉందో అది ఒక బాల్ లాగా అట్లానే ఉండలాగా కనుక ఉన్నట్లయితే తేమ ఎక్కువగా ఉన్నట్లు లెక్క, అది పనికిరాదు, ఇంకా ఆరబెట్టాలి.
ఇంకా ఆరబెట్టాలి, ఇంకా ఆరబెట్టాలి.
అలా కాకుండా అది చిన్నగా బాలు స్లోగా విరిలిపోతూ ఉన్నప్పుడు అది కరెక్ట్గా 65% ఉన్నట్లు. అలా కాకుండా అసలు బాల్ ఫామే కాకపోతే అది అసలు పనికిరాదు.
ఓకే
ఈ విధంగా మనం ఒక చిన్న టెస్ట్ ద్వారా మనం నిర్ధారించుకున్న తర్వాత దాన్ని పొరల పొరలుగా మరి నింపాలి.
ఈ గొయ్యిలో. ఓకే.
గొయ్యిలో నింపాలి. ఎందుకంటే మనం చాప్ చేసుకున్నప్పుడు ఈ ఏదైతే ఈ పార్టికల్ సైజ్ అంటారు, అంటే 1 సెంటీమీటర్ పార్టికల్ ఉన్నప్పుడు బాగా అది అణుగుతుంది అనమాట. ఇలా ఒక పొరలు పొరలుగా వేసుకున్న తర్వాత ప్రతి టన్నుకు కూడా సుమారు ఒక 10 కిలోల ఉప్పు, 10 కిలోల మడ్డి బెల్లం కలుపుకుంటే బ్రహ్మాండంగా సైలేజ్ తయారవుతుంది.
ఉప్పుని ఎన్ని నీళ్ళలో కలపాలి సార్?
మనం సుమారు ఒక 20 లీటర్ల నీళ్ళల్లో మనం కలిపేసేసి మరీ తేమ ఎక్కువ కాకుండా చూసుకోవాలన్నమాట. ఈ విధంగా చల్లుకున్నట్లయితే, అలానే ఇంకా సర్లే సైలేజ్ బాగా కావాలంటే, మంచి ఫర్మెంటేషన్ కావాలంటే ఒక 5 లీటర్ల పులిసిన మజ్జిగ కూడా దాంట్లో కలిపేసి చల్లుకున్నట్లయితే బ్రహ్మాండంగా తయారవుతుంది అది. ఎందుకంటే ఇప్పుడు సైలేజ్ కల్చర్స్ అని బయట అమ్ముతా ఉన్నారు, ఇవన్నీ చాలా ఖరీదు ఉంటాయి. రైతులు అవన్నీ లేకుండా మజ్జిగ, పులిసిన మజ్జిగ కూడా దాన్ని వాడుకోవచ్చు. ఈ విధంగా పొరల పొరలుగా దాన్ని నింపుకుంటూ సైలేజ్ని మనం బాగా సుమారు 1.5-2 అడుగులు ఎత్తు నేల కంటే కూడా ఎక్కువగా నింపుకొని దాన్ని సీల్ చేయాలి.
ఓకే.
మళ్ళీ ప్లాస్టిక్ దానిపైన కొబ్బరి మట్టలు కానీ తాటాకులు కానీ వేసేసి పైన ఒక ప్లాస్టిక్ షీట్ వేసేసి మట్టి పోసేసి అలికేసేసి వదిలేసేస్తే అది మనం ఓపెన్ చేయకపోతే ఎన్ని సంవత్సరాలైనా అట్లా ఉంటుంది.
ఆ కవర్ ఇలా వేసేసారు షీట్. ఓకే, గాలి జరగకూడదు.
గాలి చొరబడకుండా ఉండాలన్నమాట. అవసరమైనప్పుడు మనం తీసుకొని వాడుకోవచ్చు, అదొక పద్ధతి. లేదనంటే ఇప్పుడు మనం చూస్తా ఉన్నాం బేల్స్, ఈ సైలేజ్ మనం ఈ మిషన్ మనం చూసినట్లయితే సైలేజ్ బేలర్ ద్వారా ఇది అవుతుంది.
అవునా?
ఆ ముక్కలు ఏదైతే మనం చేసుకుంటామో చాపింగ్ చేసుకున్న తర్వాత దాన్ని ఈ విధంగా ఈ ప్లాస్టిక్ షీట్ తోటి మనం గట్టిగా చుడతాం అనమాట. చుట్టినప్పుడు ఈ లోపల గాలి చొరబడదు, ఈ లోపల ఉన్న ఏదైతే ఉందో ఇదంతా కూడా మాగిపోతుంది అనమాట.
అంటే మీరు ఆ గుంత బదులు అన్ని కలిపి ఇలా ప్యాక్ చేశారు.
కలిపి ఈ విధంగా ప్యాక్ చేశాం, ఇలా జరుగుతుంది.
గుంతలో జరిగే ప్రాసెస్ ఇలా జరుగుతుంది. ఓకే.
ఎందుకంటే ఇది దీనివల్ల ఉపయోగం ఏంటంటే సైలేజ్ని సాధారణంగా గుంతలో ఉన్నప్పుడు మనం ఒక ప్రదేశానికి నుంచి ఒక ప్రదేశానికి ట్రాన్స్పోర్ట్ చేసుకోలేము.
అవునా?
ఎందుకంటే ప్రతిరోజు ఒకసారి గుంత ఓపెన్ చేసిన తర్వాత వాడేయాలి పూర్తిగా, కనీసం 6 సెంటీమీటర్లు మనం రోజు తీస్తూ ఉండాలి, లేదంటే చెడిపోతుంది.
అవునా?
ఇప్పుడు ఈ పద్ధతి ద్వారా ఏంటంటే ఈ 50 కిలోల బేల్స్ ఇప్పుడు మనకి అవసరమైనప్పుడే ఈ బేల్ తీసుకొని వాడుకుంటాము. లేదు ఒక ప్రదేశం నుంచి ఇంకో ప్రదేశానికి మనం పంపించాలనుకున్నా కానీ సులభంగా పంపించుకోవచ్చు. కాబట్టి ఈ పద్ధతి ద్వారా వేస్టేజ్ కూడా తక్కువగా ఉంటుంది. ఈ మనం పూర్తిగా ఏదైతే ఉందో అదంతా కూడా శుభ్రంగా ఇట్లా చుట్టేసి ప్యాక్ చేసుకోవచ్చు అనమాట. అలాగే గుంత మెదడులో ఏంటంటే కొంత వేస్టేజ్ కూడా జరుగుతుంది. కాకపోతే ఈ మెదడులో ఏంటంటే ఖర్చు ఎక్కువ ఉంటుంది. ఉదాహరణకి ఈ ప్లాస్టిక్ ఫిల్మ్ అనేది సుమారు 80 పైసల నుంచి రూపాయి పడుతుంది ఒక కిలోకి. అట్లనే కరెంటు కావాల్సి వస్తుంది, మనం మిషన్ కావాలి, ప్యాక్ చేసే మిషన్ సుమారు మనం మరి 50 కిలో ప్యాక్ చేసే మిషన్ 10 నుంచి 11 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది.
మళ్ళీ మిషన్ ప్యాక్ చేసే మిషన్ కావాలి.
ఈ విధంగా మరి ఎక్కువ ఖర్చు ఉన్నా కానీ అంటే ఈ పద్ధతి ద్వారా ఏంటంటే మనకి తక్కువ మొత్తంలో కూడా మనం చేసుకోవచ్చు.
అంటే ఇది ఫార్మర్ లెవెల్లో కష్టమేమో సార్ చేయటం, దాన్ని కమర్షియల్ లెవెల్లో
అంటే సాధారణంగా కొంచెం పెద్ద డైరీ ఫార్మ్స్ ఉన్న రైతులు చేసుకోవచ్చు. ముఖ్యంగా ఏంటంటే ఈ పద్ధతి ద్వారా ఉపయోగం ఏంటంటే మన దగ్గర ఆ రోజు సుమారు ఒక అర టన్నున్నా, టన్నున్నా, లేకపోతే ఒక 200 కిలోలు ఉన్నా కానీ ప్యాక్ చేసుకోవచ్చు.
ఓకే, ఎప్పటికప్పుడు చేసుకోవచ్చు.
ఎప్పటికప్పుడు చేసుకొని నిల్వ చేసుకోవచ్చు, అంత క్వాంటిటీ రావాలి.
గుంత మెథడ్ అంత క్వాంటిటీ రావాలి.
సో ఈ విధంగా ఇలాంటి మెషినరీ ద్వారా ఇది ఒక ఉపయోగం ఉంటుంది.
ఎప్పుడు ఏ మెథడ్ చేసినా సరే అది ఎన్ని రోజులకు రెడీ అవుతుంది సార్
అంటే మనం సాధారణంగా ఈ విధంగా ప్యాక్ చేసిన తర్వాత 30 నుంచి 45 రోజులకి మరి తయారైపోతుంది.
గుంతలో సార్?
గుంతలో అయినా కానీ అంతే ఉంటుంది. అంటే ఇప్పుడు ఉదాహరణకి మనం మజ్జిగ కనుక యాడ్ చేసాం అనుకోండి, 30 రోజులకే తయారైపోతుంది.
ఓకే,
30 రోజుల తర్వాత మనం తీసినప్పుడు ఏంటంటే తీపి వాసన వస్తుంది అనమాట. ఈ కలర్ కూడా చేంజ్ అయిపోతుంది. సాధారణంగా పచ్చగడ్డి అనేది మనకి పసుపు పచ్చ ఆకుపచ్చ కలర్లో ఉంటుంది.
ఆకుపచ్చగా ఉంటుందండి.
ఇది కొంచెం లైట్ పసుపచ్చ కలర్లోకి కొంచెం గ్రీనిష్ ఎల్లో అంటారు, అది ఆకుపచ్చ పసుపచ్చ మిక్స్డ్గా తీపి వాసన వస్తుంది అనమాట. సో ఈ విధంగా కొంచెం గోల్డెన్ ఎల్లో కలర్లో కూడా వస్తుంది. ఆ పశువులు కూడా బాగా ఈ తీపి వాసన ఉంటుంది కాబట్టి తింటాయి ఇష్టంగా.
సైడ్ ఎఫెక్ట్స్ ఏముండవు సార్? ఫెర్మెంట్ అవుతుంది కదా, సైడ్ ఎఫెక్ట్స్ ఏమన్నా?
సాధారణంగా సైలేజ్ ద్వారా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అయితే దీంట్లో ఏంటంటే ఇది యాసిడ్ ఫుడ్ అండ్ యాసిడిక్ ఫుడ్, అంటే దీంట్లో pH అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి పశువులకు పెట్టేటప్పుడు ఫస్ట్ అలవాటు చేయాలి. మామూలు గడ్డితో పాటు కొంచెం కొంచెం వేస్తూ అలవాటు చేసి వాటి ఏదైతే వాటి నాలుగర్ల పొట్ట లోపల డిస్టర్బెన్స్ లేకుండా వేరే గడ్డితో కలిపి పెట్టినప్పుడు ఇబ్బంది లేకుండా జీర్ణం చేసుకుంటాయి. అయితే సైలేజీని మనం మేపేటప్పుడు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. తప్పనిసరిగా పశువుకి ఎండుగడ్డి కూడా పెట్టాలి సైలేజ్ ఇచ్చేటప్పుడు, దానివల్ల బ్యాలెన్స్ అవుతుంది. అట్లానే ఈ వెన శాతం అనేది పడిపోకుండా రైతుకు ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఏంటంటే సైలేజ్ అనేది పచ్చగడ్డికి ఒక టెంపరీ ప్రత్యామ్నాయంగా వాడుకోవచ్చు. అలానే దీన్ని గొర్రెలు మేకలు కూడా ఇప్పుడు మరి జీరో గ్రేజింగ్ సిస్టమ్ అంటారు, ఈ షెడ్లో పెట్టి పెంచుకునేటటువంటి రైతులకు కూడా మరి ఉపయోగపడుతుంది. ఎందుకంటే పచ్చగడ్డి కంటే కూడా దీంట్లో ఉప్పు బెల్లం మడ్డి కలుస్తుంది కాబట్టి పోషకాలు పెరుగుతాయి కాబట్టి పశువులకు కూడా బలంగా ఉంటుంది. ఈ విధంగా రైతులు కొంత పచ్చగడ్డి, సైలేజీ, ఎండుగడ్డితో పాటు ఈ మేపుకున్నట్లయితే, ఎప్పుడైతే పచ్చగడ్డి కొరత ఉందో ప్రత్యామ్నాయంగా సైలేజ్ వాడుకొని కనుక మేపుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం పశుపోషణ తక్కువ ఖర్చుతో చేసుకునే అవకాశం ఉంటుంది.
ఫంగస్ ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది సార్?
దీంట్లో ముఖ్యంగా ఏంటంటే ఉదాహరణకి మనం సైలేజ్ తయారు చేసేటప్పుడు దానిలో సరిగా కనుక మనం అంటే ప్రతి పొర కూడా ఈ అన్ని బెల్లం మడ్డి తర్వాత ఉప్పు యూరియా యాడ్ చేసిన తర్వాత గట్టిగా తొక్కించాలి, బాగా తొక్కాలి. ఇప్పుడు చిన్న పిట్స్ అయితే మనుషుల ద్వారా కానీ లేకపోతే దినుసుల ద్వారా కానీ, లేదంటే పెద్ద పిట్స్ అయినట్లయితే పశువులు కానీ లేదంటే ట్రాక్టర్స్ ద్వారా కానీ చేసుకోవచ్చు. అది సరిగా కనుక మనం లోపల తొక్కించకుండా కనుక ప్యాక్ చేస్తే ఏమైందంటే గాలి లోపల ఉండిపోయినప్పుడు బూజు వస్తుంది, అది చెడు వాసన వస్తుంది, పనికిరాదు.
ఓకే. పొరపాటు పశువులు తిన్నాయి అనుకోండి, ఫంగస్ వచ్చింది, సైడ్ ఎఫెక్ట్ ఏమన్నా
సాధారణంగా పశువులు ఆ వాసనకి తినవు. ఫంగస్ వచ్చింది ఏంటంటే కొంచెం బ్యాడ్ స్మెల్ కూడా మనకు వస్తుంది, బ్యూట్రిక్ యాసిడ్ ఫెర్మెంటేషన్ జరుగుతుంది అనమాట. కొంచెం నలుపు కలర్లో బ్యాడ్ స్మెల్ వస్తుంది. పశువులు తినకూడదు, తింటే డెఫినెట్గా అది విష పదార్థం కింద లెక్కే. ఎందుకంటే దాంట్లో లోపల బూజులో అఫ్లాటాక్సిన్ అని చెప్పి ఒక విష పదార్థం ఉంటుంది, పశువులకు మంచిది కాదు. కాబట్టి ఏదైతే మనం ఉదాహరణకి సైలేజ్ అనేది చెడు వాసన కనుక వస్తుందంటే అది ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి పెట్టకూడదు అనమాట. ఈ విషయం చాలా రైతులు గుర్తుపెట్టుకోవాలి.
పడేసేయడం,
బాగా సక్రమంగా తయారైన సైలేజీ తీపి వాసన వస్తుంది అనమాట. అలాంటి సైలేజీని మాత్రమే నలుపు రంగులో ఉండి బ్యాడ్ స్మెల్ వస్తే మాత్రం వాడకూడదు.
ఒక స్మెల్ని చూసి గుర్తుపట్టడం సార్, వాసన.
మనం స్మెల్ చూసి గుర్తుపట్టవచ్చు.
ఓకే. లిమిట్ ఎంత మేపాలని లిమిట్ ఉంది సార్?
సాధారణంగా సైలేజీ అనేది దీంట్లో ఘనపదార్థం ఎక్కువగా ఉంటుంది పచ్చగడ్డి కంటే. కాబట్టి మనం 20 నుంచి 25 కిలోలు, మ్యాక్సిమం 30 కిలోల లోపలే పెద్ద పశువుకి అయినట్లయితే సరిపోతుంది, అంతకంటే ఎక్కువ పెట్టకూడదు. అట్లానే మనం ఎండుగడ్డి తప్పనిసరిగా సైలేజ్ ఇచ్చేటప్పుడు కనుక ఇచ్చినట్లయితే దాంట్లో మరి ఈ ఆమ్లజీర్తి సమస్యలు కానీ ఇట్లాంటివి కానీ రాకుండా ఉంటాయి అన్నమాట.
పెద్ద పశువు ఉన్నారు సార్, పెద్ద పశువు అంటే సుమారు ఎన్ని లీటర్ పాలు ఇచ్చేది, ఎంత వెయిట్ ఉండేది?
అంటే మనకి సుమారు ఒక పశువు 500 కిలోల బరువు కనుక ఉన్న పశువు కనుక్కోండి, అలాంటి పశువుకు ఒక 25 కిలోలు సైలేజీ పెట్టవచ్చు అనమాట.
ఓకే.
అంటే దాని శరీర బరువులో 0.5% పెట్టుకోవచ్చు.
పచ్చి పశుగ్రాసం ఇవ్వద్దు కాదు అప్పుడు
పశుగ్రాసం అవసరం ఉండదు.
ఓకే,
అంటే సైలేజ్ మనం ఇచ్చేటప్పుడు ఎండుగడ్డి అట్లానే సైలేజ్తో మేపుకోవచ్చు.
సరే,
ఒకవేళ కనుక పచ్చగడ్డితో పాటు ఇచ్చే పని అయితే సైలేజ్ని తగ్గించుకోవచ్చు.
తగ్గించుకోవాలి. అది ఏ రేషియో తగ్గించుకోవచ్చు?
సాధారణంగా ఇప్పుడు ఉదాహరణకి రైతు దగ్గర ఒక 10 కిలోలు పచ్చగడ్డి ఉందనుకోండి, 10 కిలోలు పచ్చగడ్డి ఉంటే సుమారు ఒక 5-6 కిలోల సైలేజ్ వరకు తగ్గించుకోవచ్చు.
ఓకే, ఓకే ఓకే, 60%.
ఆ రేషియోలో 60% వరకు తగ్గించుకోవచ్చు.
Okay sir, thank you sir, చాలా మంచి ఇన్ఫర్మేషన్ sir. Thank you sir.
ధన్యవాదాలండి ప్రసాద్ గారు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.